కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలంలోని జాతీయ రహదారిపై పోలీసులు తనిఖీలు నిర్వహించారు. తనిఖీలలో భాగంగా అనుమానంగా తిరుగుతున్న ఓ షిఫ్ట్ కారును ఆపి తనిఖీలు చేశారు. కంసాయి తరలిస్తున్న నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి మూడు వేల ఐదు వందల నగదు, నాలుగు సెల్ ఫోన్లు, ఒక షిఫ్ట్ కారును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం దార్దపురం డీఎస్పీ శ్రీహరిరాజు జగ్గంపేట పోలీస్ సర్కిల్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లాలో అసాంఘిక కార్యకలాపాలకు అరికట్టే దిశగా వివిధ తనిఖీలను చేపట్టడం జరిగిందన్నారు. గంజాయి తరలిస్తున్న వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. గంజాయి రవాణాపై ఎవరైనా దొరికితే వారి ఆస్తులు జప్తు చేయడం జరుగుతుందని డీఎస్పీ శ్రీహరిరాజు హెచ్చరించారు.
సిక్స్టీన్ ఏదైతే ఉందో గండేపల్లి దగ్గరలో ఈ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ వారు వారి యొక్క సూచనల ప్రకారం వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్తో అక్కడ వెహికల్ చెకింగ్ చేయడం, ఆ నిఘా పెట్టడంతో వాహనం తనిఖీలో ఈ కారును ఒకటి సీజ్ చేయడం జరిగిందండి. ఇది షిఫ్ట్ కారు. ఇందులో నలుగురు ముద్దాయిలు ఈ గంజాయి అక్రమ రవాణా చేస్తున్నట్టుగా మనకు తెలిసింది. దాదాపు నూట పది కేజీల గంజాయి అండి. అలాగే ఈ నలుగురు వ్యక్తుల నుంచి కూడా నాలుగు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ గంజాయి అక్రమ రవాణా వాడుతున్నారు కాబట్టి ఈ షిఫ్ట్ కార్ను కూడా వాల్యూ ఒక రెండు లక్షల యాభై వేల కింద వేసామండి. అలాగే వీళ్ళ దగ్గర క్యాష్ కూడా ఒక మూడు వేల ఐదు వందల రూపాయలు క్యాష్ దొరికింది. ఈ నలుగురు ముద్దాయిల్లో ముగ్గురు మేజర్స్ అండి, ముగ్గురు ముద్దాయిలు. ఒకరైతే చైల్డ్ కాన్ఫ్లిక్ట్ విత్ లా, అంటే మైనర్ అంటాం కదా, అంచేత ఆ అబ్బాయిని మేము ప్రొడ్యూస్ చేయటం లేదు ప్రెస్ ఎదుట. ఈ ముగ్గురిని కూడా రిమాండ్ పంపిస్తున్నామండి. ఆ అబ్బాయిని ఎవరైతే ఉన్నారో బిలో ఎయిటీన్ ఇయర్స్ ఆయన్ని జూనియర్ బోర్డు దగ్గర పెడతామండి. వీళ్ళు ఏంటంటే సీలేరు ప్రాంతంలో ఈ గంజాయి అంతా కొని ఈ మన హైవేలో ట్రాన్స్పోర్ట్ చేస్తూ తిరుపతి తీసుకెళ్తారండి. తిరుపతి తీసుకెళ్ళి తిరుపతి నుంచి తమిళనాడు అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఇది టోటల్ ఈ యొక్క వీళ్ళ యొక్క.